Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం శివలింగం ఇంట్లో ఉండవచ్చా అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. శివలింగాన్ని ఇంట్లో ఉంచుకోకూడదని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి శివలింగాన్ని ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలంకరణ కోసం, సద్భావన కోసం పెట్టుకునే ప్రతిమలకు ఆరాధనలు, నైవేద్యాలు చేయనక్కర్లేదు. అయితే ఒక్కసారి పూజించిన విగ్రహాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పక్కన పెట్టకూడదు. భగవంతుని యొక్క శక్తిని ఆవాహన చేసి పూజించిన తరువాత ఆ శక్తి ఆ విగ్రహంలో నిగూఢమై ఉంటుంది. అందులోనూ ప్రత్యేకించి శివలింగం గురించి చెప్పాలంటే లీనమర్ధం గమయతీతి లింగ అని అంటారు. అంటే అర్థం సృష్టి అంతా వ్యాపించి ఉన్న శక్తులను, వాటి ప్రయోజనాలను సాధకులకు రాబట్టేది లింగం. అంతటి శక్తివంతమైన లింగానికి నిత్యపూజ చేయడం కనీస ధర్మం. నర్మదా, బాణలింగాల వంటివి ఇంట్లో ఉంచుకోవచ్చు. నిత్యపూజకు లోపం రానీయకూడదు. శ్రద్ధగా shiv pooja చేయగలిగిన వారు ఇంట్లో శివలింగాన్ని నెలకొల్పి పూజించవచ్చు. ఓం నమః శివాయ, శివాయ నమో.